కృష్ణా జిల్లా మోపిదేవి మండలం పెదకల్లేపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ దుర్గా నాగ మల్లేశ్వరి ఆలయం విశాలమైన ప్రాంగణం, నిరంతరం ఎంతోమంది భక్తులతో కలకలలాడుతూ ఎంతోమంది కోరికలను తీర్చిన ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధికెక్కింది. ఇది కృష్ణా జిల్లా మోపిదేవి మండలం పెదకల్లేపల్లి గ్రామంలో ఈ ఆలయం ఉన్నది. చాలామంది భక్తులు ఇక్కడికి ఎలా రావాలి అని అనుకుంటూ ఉంటారు. దేశంలో ఎక్కడి నుంచైనా సరే ముందుగా విజయవాడ చేరుకోవాలి. అక్కడి నుండి అవనిగడ్డ వెళ్ళే బస్సులు ఉంటాయి. అక్కడి నుండి చల్లపల్లిలో దిగి చల్లపల్లి బస్టాండు పక్కనే పెదకల్లేపల్లి వెళ్ళే రోడ్డు మార్గం ఉంటుంది. అక్కడ బస్సులు, ఆటోలు ఎప్పుడు భక్తులకు అందుబాటులో ఉంటాయి. ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచిన పురాతన ఆలయం. భక్తులు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ ఆలయానికి దక్షిణ కాశీగా కూడా మరొక పేరు ఉంది. కాశీకి దక్షిణ భాగాన ఉండటం వల్ల ఆ పేరు ఈ ఆలయానికి వచ్చింది. శంకు చక్రాలంటి ముగ్గులతో ఎంతో అందంగా ఈ ఆలయాన్ని తీర్చిదిద్దారు. స్వామివారి ఆలయ ప్రాంగణం నందీశ్వరుడు స్తంభాలతో ఎంతో నిండుగా అందంగా ఆలయ మండపం తీర్చిదిద్దటం జరిగింది. తులసి కోట, సత్యస్తంభం, కల్లేపల్లి వెళ్ళటానికి ఇది మార్గం.
స్వామివారి దర్శన భాగ్యం చూసే ప్రతి భక్తుడు రెండు చేతులు జోడించి మనసులో మీ కోరిక ఏదనుకుంటే అది తప్పకుండా జరుగుతుంది. విశ్వసించండి. ఎత్తైన 16 స్తంభాలతో నిర్మితమైన మండపం, చుట్టూ విశాలమైన ప్రకృతితో పచ్చగా కనిపించే ఈ ఆలయం ఎంతో ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. మీరు చూస్తున్నప్పుడే మీకు అర్థమవుతుంది ఈ ఆలయం ఎంత ప్రశాంతంగా ఉందో. ప్రతి ఆదివారం, సోమవారం భక్తులు ఇక్కడికి ఎక్కువగా విచ్చేస్తూ ఉంటారు. ఎంతోమంది దేవతామూర్తుల ప్రతిమలు. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవిలో వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి ఆదివారం విరివిగా భక్తులు రావటం జరుగుతుంది. భక్తులను దృష్టిలో పెట్టుకుని ప్రతి ఆదివారం ఉచిత బస్సులు కల్లేపల్లి గ్రామానికి శ్రీ దుర్గా నాగమల్లేశ్వర ఆలయాన్ని దర్శించుకోవటానికి ఆలయ సిబ్బంది ప్రతి ఆదివారం ఉచిత బస్సులు నిర్వహించడం జరుగుతోంది. చూస్తున్నారుగా ఆలయ గోపురాలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. భక్తులు ఈ ఆలయానికి వచ్చినప్పుడు అతి దగ్గరలో ఉన్న కృష్ణా నదీ పరివాహక ప్రాంతం దక్షిణ కాశీ. అక్కడికి వచ్చి స్నానాలు ఆచరించి ఈ ఆలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు. ఫిబ్రవరిలో వచ్చే మహాశివరాత్రి ఇక్కడ ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. చూడండి, కృష్ణా నది పరివాహక ప్రాంతం ఎంత అందంగా కనిపిస్తున్నదో. తప్పకుండా భక్తులు ఇక్కడికి విచ్చేయండి, మీ కోరికలు చెప్పండి. తప్పకుండా మీ కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. చూశారుగా, ఈ ఆలయానికి తప్పకుండా విచ్చేస్తారని ఆశిస్తున్నాము.